ఋషికొండను మింగినాడ నాగులా, ప్యాలెస్లు కట్టినాడ నాగులా, ప్యాలెస్లు కట్టినాడ.
రే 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 ఆగండ్రా, అందరూ కలిసి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు?
మా జగనన్న మోడీ గారిని కలవడానికి తీసుకెళ్తున్నాడు, అక్కడికే వెళ్తున్నాం.
మోడీని కలవడానికి వెళ్తున్నారా? ఇంతకీ మీ పేర్లేంటి?
జాన్ అబ్రహాం రెడ్డి.
ఏదో తేడాగా ఉందేంటి?
బుడ్డారెడ్డి.
Alankrita Reddamma.
Bye bye tata.
అందరూ రెడ్లే. మీకన్నా కూటమి ప్రభుత్వమే నయం కదరా, అన్ని కులాల్ని మతాల్ని సమానంగా చూస్తుంది. మన బాబుగారు మోడీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఎస్సీ, ఒక ఓసీ, ఒక బీసీ అందరూ కలిసి వెళ్ళారు కదరా. మీరు ఉన్నారు, మాట్లాడితే దళితులను అడ్డం పెట్టుకుని కుల రాజకీయాలు చేస్తారు.
నీకు ఇల్లుందా?
ఉంది.
ఉండదు.
ఉండదా?
నీకు పొలం ఉందా?
ఉంది.
అవన్నీ ఉన్నాయో లేదో చూడ్డానికి నువ్వుండవు.
అంటే ఇప్పుడు నన్ను లేపేస్తారా?